శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో జనారణ్యంలో ఎలుగుబంట్లు హల్చల్ చేస్తున్నాయి. ఎన్ని ఉన్నాయనేది అటవీ అధికారులు కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు గ్రామాల్లో చక్కర్లు కొట్టి దాడికి పాల్పడుతూ ఉండటంతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. తాజాగా ఉద్దానం ప్రాంతమైన మందస మండలం బహడపల్లి గ్రామ సమీప తోటల్లో తల్లి నుంచి విడిపోయి ఒంటరిగా ఉన్న ఓ ఎలుగుబంటి పిల్ల ప్రత్యక్షమైంది. ఆ పసిపిల్లను చూసి స్థానికులు అక్కున చేర్చుకునేందుకు ప్రయత్నించినా అది భయపడి అరిస్తే తల్లి భల్లోకం ఎక్కడ నుంచి వచ్చి దాడి చేస్తుందోనని భయంతో దాని జోలికి వెళ్లలేదు. ఎప్పటికప్పుడు ఉద్దాన ప్రాంతంలో గ్రామాల్లో ప్రజలపై పడిపోతున్నాయి. వజ్రపు కొత్తూరు మండలం కొండపల్లిలో పట్టపగలు స్కూల్ వద్దకు రావడంతో గేట్లు వేసి బిక్కుబిక్కుమంటూ ఉపాధ్యాయులు, పిల్లలు కాలం గడిపారు. అది మెల్లగా జీడి తోటలకు వెళ్లడంతో ఊపిరి పీల్చుకున్నారు. అదే మండలంలో వంకులూరులో ఈ నెల 1న నలుగురిపై దాడి చేయడంతో ఆసుపత్రి పాలయ్యారు. ఎలుగుబంట్ల సంచారంతో పట్టపగలు జీడి, మామిడి తోట పనికి వెళ్లేందుకు ఉద్యానవాసులు వణుకుతున్నారు. మరి అటవీ శాఖ అధికారులు జోక్యం చేసుకోకపోతే ప్రజలు ఆందోళన బాట పడతామంటున్నారు. శ్రీకాకుళం.
నాకు తీస్తుంది. ఎవరు అలిసిపోయింది రే, ఎవరు అలిసిపోయింది రే.